Sikandar movie review ఎలా ఉందో చూద్దాం. రాజ్కోట్కు రాజవంశానికి చెందిన సంజయ్ రాజ్‌కోట్ అలియాస్ సికందర్ అలియాస్ రాజాసాబ్, సల్మాన్ ఖాన్, రాణి సాయి, రష్మిక మందన్న అన్య దంపతులుగా తమ ప్రాంతంలో ప్రజలకు కంటి రెప్పలుగా చూసుకుంటారు. మంత్రి ప్రధాన్ వైరం కారణంగా సాయిశ్రీ మరణిస్తుంది. అయితే తన కోరిక మేరకు ముగ్గురికి ఆమె అవయవదానం చేస్తుంది. అయితే అవయవదానం పొందిన వారికి మంత్రి ప్రధాన్ నుంచి ముప్పు ఏర్పడుతుంది. అయితే ఆ ముగ్గురు జీవితాల్లో ఉన్న సమస్య మంత్రి అనుచరులు దాడించి అడ్డుకునేందుకు సికందర్ ముంబైకి వెళ్తాడు. మంత్రి ప్రధాన్ కొడుకు అర్జున్కు సికందర్ గొడవ ఏంటి? తన గొడవ వలన పండిట్ సంజయ్ మంత్రి ఎలా ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు? సాయిశ్రీ ఎలా మరణించింది? అవయవదానం అగ్రత వైద్య కాజల్ అగర్వాల్ ఉన్న సమస్య ఏంటి? మిగతా ఇద్దరు ఆర్గన్ డొనేషన్ తీసుకున్న వారికి ఏర్పడిన ప్రధాన కారణం ఏమిటి? సికందర్ ఎలా అడ్డుకుని నిలిచాడు? ప్రతి ప్రధాన్ కొడుకు అర్జున్ పరిస్థితి ఏమైంది? మంత్రి ప్రధాన్ ఎలాంటి అనుకూలంగా చెప్పాడు? అనే ప్రశ్నలకు సమాధానమే సికందర్ మూవీ కథ. ఇక సల్మాన్ ఖాన్ రాజాసాబ్ తన స్టైల్ను ఎవరేజ్ ఇమేజ్కు తగినట్టుగానే ఫ్యాన్స్కు పండుగ వాతావరణాన్ని తెచ్చిపెట్టాడని చెప్పాలి. కానీ సల్మాన్ పాత్ర చూస్తే కింగ్ సైజ్ క్యారెక్టర్ మాత్రమే కాదు, రష్మిక యువరాణిగా గ్లామరస్గా కనిపించింది. కానీ రష్మిక బాక్సాఫీస్ జోష్కు అడ్డుపడకుందే చెప్పాలి. కాజల్ అగర్వాల్ చాలా నారసికమైన పాత్రకే పరిమితమైంది. ఎలాంటి ఫోకస్ లేని వైదేహి పాత్రలో కనిపించింది. సత్యరాజ్, ప్రతీక్ బబ్బర్, షహనాజ్ జోషి పెద్ద ప్రాధాన్యత పాత్రలే కనిపించాయి. ఇక టెక్నికల్ అంశాల విషయానికి వస్తే సల్మాన్ ఖాన్ స్టార్ మోడల్ తగినట్టుగా పాటలను ఉన్నాయి. ఈ సినిమాలో యాక్షన్ డ్రామాతో పాటు డైలాగ్స్ డ్రామా కూడా ఎక్కువగానే ఉంది. కొన్ని చోట్ల డైలాగ్స్ గుండెలను తాకుతాయి. తిరిగి cinematography Santhosh Narayan background score బాగుంది. లవ్, ఎమోషనల్ అంశాలను జోడించి సల్మాన్ ఖాన్ స్టార్ వాల్యుయేషన్ తగినట్టుగా రూపొందించిన సినిమా సికందర్. పక్కా మాస్ ఎంటర్టైనర్గా ప్రేక్షకులకు ఈ సినిమా నుంచి క్రేజీగా తీసుకెళ్లే అనుభూతులు ఏమీ లేవని చెప్పాలి. హిందూ రిలేటెడ్ అంశాల్లో సల్మాన్ ఖాన్ పర్ఫార్మెన్స్ బాగుంది. ఎలాంటి అంచనాలు లేకుండా వెళ్తూ మాస్ అంశాలను మెప్పిస్తాయి. సల్మాన్ ఫ్యాన్స్కు మాత్రం ఏ విధమైన నిరాశ ఉండదు. కాకపోతే సికందర్ బాలీవుడ్ సినిమాకు తక్కువ, సౌత్ సినిమాకు ఎక్కువగా ఉంది అని చెప్పవచ్చు. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.